Hello friends, welcome back to our channel. ఒక్క నాణంతో మీరు కోటీశ్వరులు కావచ్చు. ఇలాంటివి మనం చాలాసార్లు చూసే ఉంటాం, చాలాసార్లు చదివే ఉంటాం, వినే ఉంటాం. ఇలాంటి వార్తలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇది చదివిన తర్వాత మనం కూడా సంతోషిస్తాం. మన వద్దే అదే నాణం ఉంటే ఇంట్లో కూర్చుని కోటీశ్వరులు కావడానికి ఇది గొప్ప అవకాశం అని. మీకు అరుదైన ప్రత్యేకమైన నాణెం ఉంటేనే ఈ అవకాశం లభిస్తుంది. చాలామంది పాత నాణాలను వారి ఇళ్లలో భద్రపరుచుకుంటూ ఉంటారు. అదే సమయంలో చాలామందికి నాణెం సేకరించడం అంటే ఇష్టం. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. ఈరోజు మేము అలాంటి నాణెం గురించి మీకు చెప్తున్నాం. ఇది మిమ్మల్ని ఒక్క స్ట్రోక్తో గొప్పగా మార్చేస్తుంది. మీ ఇంట్లో అలాంటి నాణెం ఉంటే లేదా మీ నాణెం సేకరణలో అలాంటి నాణెం ఉంటే దాన్ని తనిఖీ చేయండి. ఈ ప్రత్యేక రూపాయి నాణెం వేలం వేయడం ద్వారా మీరు 10 కోట్ల రూపాయల వరకు సంపాదించవచ్చు. కోట్ల రూపాయలలో వేలం వేసే అవకాశం ఉన్న ఈ నాణెం చిన్న నాణెం కాదు. నివేదికల ప్రకారం ఈ కత్తిరించిన నాణానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. విషయం ఏంటంటే ఈ నాణెం బ్రిటిష్ పాలనలో ముద్రించినది. ఇది 1885లో ముద్రించబడింది. క్రీస్తు శకం 1885లో ముద్రించిన అటువంటి రూపాయి నాణెం మీ వద్ద ఉంటే ఇప్పుడు మీరు లక్షాధికారి కావచ్చు. ఆన్లైన్ వేలంలో మీరు ఈ నాణెం ఉంచాలి. ఆన్లైన్ అమ్మకంలో మీరు 9,99,00,000 రూపాయల వరకు గెలుచుకోవచ్చు. అంటే ఈ నాణెంపై 10 కోట్ల రూపాయల వరకు విలువ ఉండే ఛాన్స్ ఉంది. ఈ ప్రత్యేక నాణెం ఎక్కడ అమ్మాలి అని ఇప్పుడు మీరు ఈ పాటికి ఆలోచిస్తూ ఉండాలి. పాత నాణాలను విక్రయించడానికి మీరు పాత వస్తువుల కొనుగోలుతో పాటు అమ్మకం కోసం ఆన్లైన్ ప్లాట్ఫామ్ OLXని చూడాలి. మీరు మొదట మీ ఖాతాను OLXలో సృష్టించుకోవాలి. మీ గురించి కొంత సమాచారం ఇవ్వడం ద్వారా మీరు లాగిన్ ఐడిని సృష్టించవచ్చు. ఇండియా మార్ట్లో ఖాతాను సృష్టించడం ద్వారా నాణాలను వేలం వేయొచ్చు. ఇలా కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. ఒక ఖాతాను సృష్టించిన తర్వాత మీరు వేలం కోసం మీ వద్ద ఉన్న రూపాయి అరుదైన మరియు ప్రత్యేకమైన నాణాన్ని ఇక్కడ ఉంచొచ్చు. దీనికోసం మీరు ప్రతి కోణం నుంచి మీ నాణెం యొక్క చిత్రాన్ని తీయాలి మరియు మీరు ఈ చిత్రాలను మీ ఖాతాలో పంచుకోవాలి. గురించి కొంచెం వివరంగా రాసి వేలంతో పాటు అమ్మకానికి ఉంచాలి. మీరు చేయాల్సిందల్లా వెబ్సైట్ దాని ముందు పనిచేస్తుంది. OLXలో చాలామంది పురాతన ముక్కలు, ప్రత్యేకమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రత్యేక నాణాలను కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలా ఇష్టపడే కొందరు పాత నాణాల కోసం చూస్తున్నారు. అటువంటి నాణాలను వేలం వేయడం ద్వారా మీరు పెద్ద ఎత్తున డబ్బు సంపాదించవచ్చు. అలానే మీరు నాణెం నకిలీదా లేదా నిర్ధారించడానికి నాణెం నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వేలం ద్వారా మీరు ఆశిస్తున్న ధర పొందాలంటే నాణెం నిజమైతే అనే నమ్మకాన్ని కొనుగోలుదారులకు కలిగించాలి. దానికి సంబంధించి మీరు నాణెం యొక్క సర్టిఫికేట్ తీసుకోవచ్చు లేదా ప్రామాణికతను నిర్ధారించే సంస్థల దగ్గర నుంచి ధృవీకరణ పొందొచ్చు. ఇది మీ నాణెం విలువను మరింత పెంచడమే కాకుండా కొనుగోలుదారులకు విశ్వాసాన్ని కలిగిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే OLX లేదా ఇండియా మార్ట్లో నాణెం పొందగలిగే సరైన ధరపై ఖచ్చితమైన మార్కెట్ పరిశోధన చేయడం కూడా అవసరం. కొంతమంది మోసగాళ్లు కూడా ఉంటారు. సో జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.